పోలీస్ స్టేషన్ నుంచి విడుదలైన అనంతరం మీడియాతో మాట్లాడిన దేవినేని అవినాష్ పార్టీకి సంబంధించిన గూండాలు రౌడీలు కలిసి పోలీసులు సహకారంతో పోలీసుల సమక్షంలోనే వాళ్ళ ఇంటి పైన అద్దాలు పగలకొచ్చి ఎంతగా దిగజారిపోయారంటే పెట్రోల్ బాంబులు వేసి నిప్పంటిచ్చే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ గోండాలు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఆదేశాలు ఇస్తే ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళకి ముందు కోపించి గౌడీషేటల్ని గోండాల్ని ఈరోజు తీసుకొచ్చి దాడులు చేయవచ్చు అదే విధంగా నిన్న ఒక కాపు నాయకుడుగా ఒక సీనియర్ నాయకుడుగా మాజీ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారి ఇంటి మీద ఆఫీస్ ఇదే రకంగా దారులు చేసి ఆయన అరెస్ట్ చేశారు జోగి రమేష్ గారిని గారు ఇదే విధంగా వాళ్ళ ఇంటి మీద దాడి చేసి ఇంట్లో మహిళలు ఉన్నారో అన్ని గారు చూడకుండా అంటే ఒక రౌడీ రాజ్యం ఒక జంగిల్ పరిపాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతుంది చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో మీద దాడులు చేసే పరిస్థితి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఏమవుతుంది మీరు దారులు చేస్తే రేపనే పనే రోజు గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈ దారులు చేసిన ప్రతి ఒక్కరి గుర్తు వచ్చే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి అందరికీ చెప్పు ఈరోజు బాలాకర్ విషయం పోలీసులు వాళ్ళు పోలీస్ యూనిఫాములు తీసి పసుపు చొక్కా వేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది ఈ రోజు అన్యాయంగా ఈరోజు మా మాజీ మంత్రి మా నాయకుడు ఇంటి కాల్ చేస్తే ఇంటి మీద దారి చేస్తే మాజీ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రావు గారు కానీ ఉన్నారు సమన్వయకర్త జగన్ అన్ని నాయకుల ఉన్నాం మేమందరం కదా ఇంకో పక్క ఇటు పక్క నుంచి విష్ణు గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు స్వామిదాస్ గారు రుహుల్దా గారు అరుణ్ గారు మేయర్ డిప్యూటీ మేయర్ మేమందరం గారు పరామర్శిస్తాం కలిపితే అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు దేనికి మేము వెళ్తే గొరవలు జరుగుతాయంట పోలీసులు వాళ్ళు ఆలోచించాలి పోలీసులు దేనికి ఉన్నారు మేము శాంతియుతంగా వెళ్ళి మా నాయకులు వెళ్ళి మా పార్టీకి సంబంధించిన నాయకులు చూసొస్తాము వాళ్ళ వైఫ్ని సహకరించి వస్తామని చెప్పి టెన్షన్ వాతావరణం అని చెప్పని మమ్మల్ని అరెస్ట్ చేశారు ఎవరైతే రాళ్ళు రాడ్లు పెట్రోల్ సీసా ఇసిరేసిన వాళ్ళు మాత్రం దగ్గరుండి ఏపించారు పోలీస్ వ్యవస్థ గుర్తు పెట్టుకోవాలి ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ రోజు జరిగిన సంఘటనలో పాలు పంచుకున్న అధికారులు ఉన్నారో తప్పకుండా మీరు రిటైర్ అయినా రేపు మేము వచ్చిన తర్వాత అన్ని విధాలుగా చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ రోజు ఆ పోలీస్ వాళ్ళు గారు చెప్తూ దీనివల్ల మా నాయకులు కార్యకర్తలు ఎవరు గారు భయపడరు గారు పట్టించుకోరు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాతో ఉన్నారు ఆయన నాయకత్వంలో మీరు చేసే కూటమి ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఇంకా పోరాటం చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని జోగి రమేష్ గారి కుటుంబానికి ఆయనకి మొత్తం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా పూర్తిగా అండగా మద్దతుగా ఉంటుందని చెప్పని సందర్భంగా చెప్తూ